Praise lord. మీరు బాగున్నారా? బాగున్నారా అని అనడంతోనే వెంటనే మన హృదయంలో మెదిలే ఒక మాట, ఏం బాగుండడం లేండి, జీవితం అంతా కష్టాలు, ఏదో ఒక ఇబ్బందులు, శ్రమలే, ఇంకేం బాగుండడం అని వెంటనే అనుకుంటాం మనసులో. కానీ పైకి బాగున్నామండి అని చెప్తాం. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని నేను ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నా. నిజం చెప్పండి, మీరు బాగున్నారా? ఏదైనా ఒక శ్రమ గుండా మీ జీవితం వెళ్తుందా? బాధల గుండా ప్రయాణిస్తున్నారా? ఏంటి నా జీవితం, ఎప్పుడు నా కష్టాలన్నీ గట్టెక్కుతాయి అని ఆలోచిస్తున్నారా? వేదన పడుతున్నారా? కలత చెందుతున్నారా? ఒక మాట నన్ను చెప్పనివ్వండి. బైబిల్ గ్రంథంలో ఉన్న యోసేపుకి దేవుడు ఒక కలను అనుగ్రహించారు. ఆ కలలో అతన్ని దేవుడు ఒక రాజుగా చూపించారు. కానీ అతను బ్రతికిన బ్రతుకు ఒక బానిసత్వపు బ్రతుకు. యోసేపు 110 సంవత్సరములు బ్రతికాడు. 17 సంవత్సరాల వరకు తండ్రి ఇంటిలో ఉన్నాడు. ఆ తర్వాత అతని అన్నలు అతన్ని ఐగుప్తు దేశానికి అమ్మివేసినప్పుడు 13 సంవత్సరాలు ఆయన ఖైదీగా బంధింపబడ్డాడు. ఇక్కడ యోసేపు శ్రమ పొందిన కాలం 13 సంవత్సరములు. ఆ తర్వాత 80 సంవత్సరములు ఆయన రాజుగా ఐగుప్తు దేశాన్ని పరిపాలన చేశారు. ఆయన పొందిన శ్రమ 13 సంవత్సరాలైతే రాజుగా నిలిచి పరిపాలన చేసి ఏలిన సంవత్సరములు 80 సంవత్సరం. శ్రమ కొంచెం కాలమే ఉంది, కానీ దాని ద్వారా పొందుకున్న ప్రతిఫలం ఎక్కువ కాలం నిలుచుంది. బైబిల్ గ్రంథంలో 1 పేతురు 5వ అధ్యాయం 10వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది: కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి బలపరిచి స్థిరపరచును అని. మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది శ్రమ కొంచెం కాలమే అని. ఎన్నో సంవత్సరాలుగా నేను శ్రమ అనుభవిస్తున్నాను సిస్టర్, ఇంకెప్పుడు నా శ్రమలు ముగుస్తాయి అని ఆలోచిస్తున్నారా? మీ యొక్క శ్రమలు ముగిసే దినాలు ఎంతో దగ్గరగా ఉన్నాయండి. ధైర్యమును విడవద్దు, నిరీక్షణ కోల్పోవద్దు. కొంచెం కాలం ఉండే శ్రమలకి భయపడి జీవితాన్ని అంతం చేసుకోవాలని ఆలోచన చేయొద్దు. కొంచెం కాలం ఉండే శ్రమల వలన మనం పొందుకునే ప్రతిఫలం దీర్ఘకాలం ఉంటుంది. దేవుడు మనల్ని స్థిరపరిచి బలపరచును గాక. ధైర్యం తెచ్చుకోనండి, వేచి ఉండండి, నిరీక్షించండి. దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. మీ కష్టాల నుండి మిమ్మల్ని విడిపింపబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.